హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది పండు కాదు, ఎన్నో వ్యాధులను తరిమికొట్టే రామబాణం. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఖర్బూజా పండులో సమృద్ధిగా ఉంటాయి. అధిక శాతం నీరు ఉండి శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. రోగనిరోధక శక్తి వ్యవస్థలను బలోపేతం చేయడంలో తోడ్పడుతుంది. ఈ పండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు, ఖర్బూజాలో మాంసకృతులు, పీచు, సోడియం, విటమిన్ ఏ, ఫోలిక్ ఆమ్లం, vitamin B six, calcium, magnesium, potassium పొటాషియంతో పాటు మరికొన్ని పోషకాలు ఉన్నాయి. జ్వరంతో బాధపడుతున్న వారు ఖర్బూజా రసంతో రసంలో తేనె కలిపి తీసుకుంటే నీరసం తగ్గి శక్తిని ఇస్తుంది. బల మలబద్ధకం ఉన్నవారు ప్రతిరోజు ఖర్బూజా తింటే మంచి ఫలితం ఉంటుంది. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఖర్బూజా పండులో సమృద్ధిగా ఉంటాయి. అధిక శాతం నీరు వండి శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. రోగ నిరోధక శక్తి వ్యవస్థలను బలోపేతం చేయడంలో తోడ్పడుతుంది. ఈ పం ఈ పండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు, ఖర్బూజాలో మాంసకృతులు, పీచు, సోడియం, విటమిన్ ఏ, ఫోలిక్ ఆమ్లం, vitamin B six, calcium, magnesium, పొటాషియంతో పాటు మరికొన్ని పోషకాలు ఉన్నాయి. జ్వరంతో బాధపడుతున్న వారు ఖర్బూజా రసంలో తేనె కలిసి తేనె కలిపి తీసుకుంటే నీరసం తగ్గి శక్తి శక్తినిస్తుంది. మలబద్ధకం ఉన్నవారు ప్రతిరోజు ఖర్బూజా తింటే మంచి ఫలితం ఉంటుంది. మూత్రం సరిగ్గా రాని వారు, మూత్ర విసర్జనతో మంట, చురుకు ఉన్నవారికి ఖర్బూజా దివ్య ఔషధంగా చెప్పవచ్చు. ఖర్బూజాను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చర్మం యవ్వనంగా మారుతుంది. శరీరంలోని వ్యర్థాలు తేలిగ్గా బయటకు పంపటంలో సహాయక సహాయకరంగా పనిచేస్తుంది. ఖర్బూజాలో ఉండే beta carotene, folic acid, potassium, A C విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు తోడ్పడతాయి. కంటి చూపును మెరుగుపరచడంలో ఖర్బూజా తోడ్పడుతుంది. ఖర్బూజా జ్యూస్ తాగడం వల్ల మెదడుకి ఆక్సిజన్ సరఫరా బాగా జరిగి ఒత్తిడి తగ్గి నిద్ర బాగా పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.